Duttalur మండలం బోడవారిపల్లి ఎస్సీ కాలనీ ప్రాథమిక పాఠశాల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పాఠశాల భవనం శిథిలావస్థకు చేరడంతో 10 రోజులుగా కురుస్తున్న వర్షాలకు స్లాబు పెచ్చులూడి ఉరుస్తుండటంతో రేకుల షెడ్డులో విద్యాబోధన సాగిస్తున్నారు. సమాచారం అందుకున్న తహసీల్దార్ నాగరాజు పాఠశాలను సందర్శించి పరిస్థితులను పరిశీలించారు. పాఠశాల పరిస్థితిపై ఎంఈఓ వెంగయ్యను అడిగి తెలుసుకున్నారు. సమస్యను జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తానని చెప్పారు.
ఈ యొక్క దుత్తలూరు మండలం బోడవారిపల్లి ఎస్సీ కాలనీలో స్కూల్లో ఈ విధంగా ప్రాబ్లం ఉందని ఒక చిన్న కంప్లైంట్ వచ్చింది. దాని నిమిత్తం ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ స్కూల్లో చాలా ప్రాబ్లం ఉంది, బిల్డింగ్ కూడా పడిపోయే స్థితిలో ఉంది. అది వెంటనే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. గతంలో ఉన్న ఎంఈఓ గారు వాళ్ళు లెటర్ పెట్టున్నారన్నారు DO గారికి. దాన్ని కూడా కాపీ తీసుకొని ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా DO గారి దృష్టికి తీసుకెళ్తాను. త్వరలో ఇక్కడ ఏమైనా మరమ్మతులు చేయాల్సి ఉంటే దాన్ని పిల్లలకి ఇబ్బంది లేకుండా కంప్లీట్ చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ యొక్క లోతట్టు ప్రాంతంలో ఉన్న ఈ యొక్క గ్రౌండ్ ఏరియాను కూడా తొందరలో మట్టి ఫిల్ చేపించి పిల్లలకి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ ఏళ్లు గడుస్తున్నా ప్రభుత్వాలు పాలకులు మారుతున్నా పాఠశాల పరిస్థితి మారడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. చినుకు పడితే పాఠశాల చిత్తడిగా మారి పిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఎప్పుడు ఏం ప్రమాదం జరుగుతుందోనని భయాందోళనకు గురవుతున్నట్లు చెప్పారు. పాఠశాల భవనం శిథిలావస్థకు చేరడంతో చందాలు వేసుకుని రేకుల షెడ్డు నిర్మించుకున్నట్లు చెప్పారు. ఇకనైనా జిల్లా ఉన్నతాధికారులు, పాలకులు స్పందించి నూతన భవనాన్ని నిర్మించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
అనమాట. ఇది చాలా సంవత్సరాల పైబడి నుంచి ఉంది. అయినప్పటికీ పిల్లలు నార్మల్ టైం చదువుకోవడానికి బాగానే ఉంటుంది. అప్పటికి కూడా పెంకులు ఊడి పడుతున్నాయి. ఇప్పుడు వర్షము 10 రోజుల నుంచి, దాదాపు 10 రోజుల నుంచి బాగా పడుతుండడం వల్ల నీళ్ళు వచ్చేసి పిల్లలకి మోకాళ్ళ పైకి ఉంటున్నాయి. అలాగే స్కూల్లో కూడా పిల్లల్ని చదివియాలంటే మొత్తం కారిపోతుంది. పెంకులు వచ్చేసి నెత్తి మీద పడుతున్నాయి. పిల్లలకి ఏమైనా దెబ్బ తగిలినా కానీ అదే మాకు బాధే. అలాగే మేడం కూడా చాలా భయపడుతుంది, అదేమైనా జరుగుద్దమ్మా అని, ఏం చెయ్యాలి, పిల్లలకి ఏమో స్కూల్ పెట్టాలి, నేను ఎలా చేయాలని ఆమె భయపడుతుంది. అలాగే ఆ కరెంట్ ఎర్త్ కూడా వస్తుందని భయపడుతున్నాము. అలాగే మేము చూసుకున్నట్లయితే మా ఇళ్లల్లో ఉంటున్న ప్రతి ఒక్క మగవారు అందరూ డప్పు కొట్టి ఒక 10,000 కలెక్ట్ చేసి తీసుకొని వచ్చి రేకులు వేయడం జరిగింది. అయినప్పటికీ కూడా అది అంత సేఫ్ కాదు. అంటే వర్షం వచ్చినప్పుడు అది సేఫ్ కాదు. ఆ వర్షం ఈ 10 రోజులు ఎప్పుడైతే జరిగిందో ఈ 10 రోజులు ఆ చర్చిలో పెట్టి మేడము ఆ లెసన్స్ పిల్లలకి చెప్పడం జరిగింది. ఏదైతే ఏముంది, ఇంతవరకు మేము ఎన్నో ఛానల్స్ మేము న్యూస్ చేశాము. అలాగే మేడము ఎన్నో రిపోర్ట్స్ ఇచ్చింది అధికారులకి. అయినప్పటికీ కానీ మాకు ఎటువంటి రెస్పాండ్ రాలేదు. దయచేసి ఇప్పటికైనా మాకు త్వరలో ఈ యొక్క నిర్మించి ఈ యొక్క స్కూల్ని మళ్ళా ప్రారంభోత్సవం చేసి కొత్తగా కట్టించి పిల్లల్ని బాగా చదివించాలని యొక్క ఆలోచనతో మీరు ఆలోచించండి దయచేసి.